మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఉన్న మీ సేవా అసోసియేషన్ అందరం కూడా ఈరోజు మన లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు స్ఫూర్తి అనాథాశ్రమంలో పేద పిల్లలకు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు చేసామంటే మనం లోకేష్ గారు అసెంబ్లీలో మనకి హామీ ఇవ్వడం జరిగింది. మీ సేవలకు అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం మామూలుగా ఆ మాట ప్రకారంగా మేము పాలాభిషేకాలు అది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాలాభిషేకాల బదులు మీ బదులుగా ఏదో స్ఫూర్తితో ఏదో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరిక మేరకు మేము ఈ అనాథాశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము అందరం మా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం లోకేష్ గారు.
రాష్ట్రంలో 11,000 మీసేవా కేంద్రాలు నిర్వాహకులు ఆర్తనాదాలు నేటితో విముక్తి కలిగిందండి. మరి గత 2 రోజుల క్రితం Nara Lokesh గారు మరి అసెంబ్లీలో మరి మీ సేవకి నేను భరోసాగా నేను ఉంటానని చెప్పేసి ఆయన అసెంబ్లీలో అనౌన్స్ చేయడంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా మా మీ సేవ నిర్వాహకులందరూ కూడా మరి జిల్లా వైడ్గా పాలాభిషేకాలతో లోకేష్ గారికి అంగరంగ వైభవంగా ఆయనకి ఆహ్వానించారండి. అదేవిధంగా మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో మొన్న లోకేష్ గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. మీ సేవ నిర్వాహకులు నేను ఎప్పుడు కూడా భరోసాగా ఉంటాను, మీరు చేసిన కార్యక్రమానికి నేను దాసోహం అయ్యాను, అలాగే కానీ పాలాభిషేకాల విషయంలో కొంచెం మీరు అలాంటి చేయకండి అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మరి ఈరోజు గాజువాక నియోజకవర్గం నుంచి మా మీ సేవ నిర్వాహకులందరూ కూడా మరి ఈరోజు మెడికల్ క్యాంప్ కానీ, అలాగే ఈరోజు స్ఫూర్తి అనాథాశ్రమంలో ఈరోజు పిల్లలందరూ కూడా భోజన కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది. మరి ఏదైనా సర్వీస్, ప్రతి సర్వీస్ కూడా ఇప్పటివరకు మరి గతంలో మరి చూసుకున్నట్టయితే మరి జగన్మోహన్ రెడ్డి మీ సచివాలయాలు పెట్టి మరి మీ సేవలు చాలా విధాలుగా మమ్మల్ని బాధ పెట్టడం జరిగింది. ప్రజలు కూడా చాలా ఇబ్బందికరంగా పెట్టడం జరిగింది. మరి ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి మీ సేవకు పూర్వవైభవం వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ 5 ఏళ్ళుగా మేము పోరాడుతున్నటువంటి పోరాటాన్ని ఈ రోజుతో విముక్తి కలిగింది. అదేవిధంగా మరి లోకేష్ గారు ఈరోజు ఎప్పుడు కూడా మరి ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడతారని ఎదురు చూసుకుంటూ వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా మా గాజువాక నియోజకవర్గం మెయిన్ మా ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస గారు ఎంతగానో మాకు కృషి చేసి లోకేష్ గారి అపాయింట్మెంట్ కూడా మాకు ఇప్పించి అన్ని విధాలుగా ఆయన సహకరించారు. ఈ రోజు ఈ కృషి ఫలించిందంటే ముందుగా మేము రాష్ట్ర అధ్యక్షులు మా గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస గారికి మా మీసేవ నిర్వాహకులు అందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే లోకేష్ గారికి ముఖ్యంగా IT minister అయినటువంటి మా లోకేష్ గారికి మరి మా మీ సేవని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రజలకి మేము తప్పకుండా మా సేవలు అందిస్తామని చెప్పేసి ప్రతి క్షణం కూడా ప్రభుత్వానికి ప్రజలకి మేము వారధిగా నిల్చుంటామని చెప్పేసి ఈ రకంగా మీడియా తరఫున మేము అందరూ కూడా మేము ప్రమాణం చేస్తున్నాం. Thank you, thank you very much.
గత 8 ఏళ్ళుగా మన రాష్ట్రంలో జరుగుతున్న మీసేవలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఎన్నికల హామీలో భాగంగా Nara Lokesh గారు యువగళం పాదయాత్ర సమయంలో గాజువాక వచ్చి మీసేవ నిర్వాహకులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మీసేవలపైన తగిన చర్యలు తీసుకొని వాళ్ళని నిలబెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పారు. అదే హామీలో భాగంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో లోకేష్ గారు మీసేవ కోసం చేసిన తీర్మానం చాలా అర్థదాయకంగా, ఆనందదాయకంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఎప్పుడు కూడా ప్రతి హామీకి కట్టుబడి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ఇంత కార్యక్రమం చేసిన మన స్టేట్ వైడ్ మీసేవ సెక్రటరీ తులసి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్య కీలక పాత్ర వహించిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పవన్ సేవ హాస్పిటల్ వారు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అని, మీ లైఫ్స్ అన్ని హ్యాపీగా సాగాలని కోరుకుంటూ చాలా దగ్గరలో మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే చాలా మెడికల్ క్యాంప్స్ని ఆర్గనైజ్ చేశాము. చాలామంది ప్రజలకి సేవ చేయడం కూడా జరిగింది. ఈ మెడికల్ క్యాంప్స్లో ఎవరైతే వచ్చి చూపించుకుంటున్నారో వాళ్ళకి ఉచితంగా మందులు ఇస్తున్నాము, ఉచితంగా చాలా బ్లడ్ టెస్టులు చేస్తున్నాము. దాంతోపాటు సర్జరీస్ వాటిలో కూడా ఫీజెస్ చాలా తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అన్ని టెస్టులు ఇక్కడ మెడికల్ క్యాంప్లో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అన్ని టెస్టులు చేయడం జరుగుతుందండి. బ్లడ్ టెస్టులకు సంబంధించి రేర్గా చేసే టెస్టులు కాకుండా రెగ్యులర్గా మనం చేసుకునే టెస్టులు CBC, RFT, LFT, kidney function టెస్టులు కానీ లేదా కొలెస్ట్రాల్ ప్రొఫైల్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది ఫ్రీగా.